హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే తెలుసుగా, సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ వేయండి. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం. స్వీటీ, తను మా నాన్న, ప్లీజ్ వదిలేయండి అంటూ ముందుకు వచ్చాడు అంష్. అతను చూడగానే ఆర్యన్, స్వీటీ షాక్గా చూశారు. అంష్ అంటూ చూసింది. అవును, ఇలాంటి నీచుడు కడుపున నువ్వెందుకు పుట్టావు అంష్? ఎందుకో స్వీటీ మాటలకి అంషి కోపం వచ్చిన సూటిగా తల్లి వైపు చూశాడు. మౌనిక కంటతడితో చూసింది. అంష్, నా మాటలు నీకు కోపం వచ్చిందా? వచ్చినా తప్పు మీ నాన్నదే. మీ నాన్న ఎవరి మాట వినటం లేదు అంటేనే అర్థమవుతుంది తను ఎంత క్రిమినల్గా ఉన్నాడో. కానీ అంష్, నేను డైరెక్ట్గా చెప్తున్నా, మా అమ్మ నాన్న జోలికి వస్తే మాత్రం ఫ్రెండ్షిప్, రిలేషన్స్ ఇవేమీ నాకు గుర్తుండవని ఆర్యన్ చేతిని పట్టుకుని కోపంగా బయటికి నడిచింది. ఎందుకమ్మా ఇలాంటి వాడిని ప్రేమించావు? బాధ కోపం కలగలిసిన స్వరంతో అన్నాడు. ఏం చేస్తామంటూ బాడీగార్డ్ వైపు చూసింది మాన్విత. ఆ చూపు మౌనిక. ఆ చూపు చూసిన అందరూ కామ్గా బయటికి వెళ్ళిపోయారు. ఎందుకు నాన్న మీరు ఇలా ఉన్నారు? చెట్టంత కొడుకును ఉన్నాను కానీ నాకు మీ ప్రేమ ఎప్పుడూ పంచలేదు. కట్టుకున్న భార్య ఉంది కానీ ఏం లాభం? మీరెప్పుడూ అమ్మని కనీసం మనిషిగా కూడా చూడలేదు. మీ అవసరాలకే అమ్మ కావాలన్నానా? మరి మిగిలిన జీవితం? సూటిగా ప్రశ్నించాడు అంష్. నన్ను ప్రశ్నించే అంత ధైర్యం వచ్చిందా? నీ అమ్మ బాగా నూరు పోసిందా నన్ను ఎదిరించమని? కోపంగా అరిచాడు మైకేల్. నూరు పోసేంత తెలివి మా అమ్మకి లేదు నాన్న. అదుంటే ఈ పాటికి అమ్మ మిమ్మల్ని ఎప్పుడో జైల్లో చెప్పకూడదు తినిపించేది. ఎంతో గట్టిగా అన్నాడు అంష్. కోపం మామూలుగా లేదు. నువ్వు మాట్లాడుతుంది మైకేల్తో, ఆ విషయం గుర్తుపెట్టుకుని మాట్లాడు ఆవేశంగా అన్నాడు. నాకు తెలుసు, నేను మాట్లాడుతుంది మైకేల్తో కాదు మా బాబుతో అంటూ పొగరుగా అన్నాడు. ఆ మాటకి మైకేల్ నోరు మూతపడింది. మొదటిసారి అంష్ అంత కోపంగా మాట్లాడుతుంటే మౌనిక భయంగా చూసింది. అంష్ పిలవబోయింది కానీ మాట రావటం లేదు. అమ్మా, నువ్వెప్పుడు కూడా నాన్నని వెనకేసుకుని రాకు. ఎన్ని సంవత్సరాలు మనం పడిన బాధలు చాలు. ఏ నాన్న, అమ్మ చేసిన తప్పేంటి? మిమ్మల్ని ప్రేమించడమే అమ్మ చేసిన తప్ప? కోపంగా ప్రశ్నించాడు. అవును, ఆ విషయం నీకు ఇప్పుడు తెలిసినట్టుగా ఉంది అంతే కోపంగా అన్నాడు. రామ్ కూతురు స్వీటీ మిమ్మల్ని రాక్షసుడు, నీచుడు అంటుంటే నాకు ఎంతలా కోపం వచ్చిందంటే నాలో ఉన్న రక్తం మరిగించిపోయింది. నాన్న, మరెందుకు మీకు అంత జరిగినా కూడా సిగ్గుపడ్డం మానేసి కోపంగా ఉన్నారు? మీకు చేస్తుంది తప్పు అని మీకు అనిపించడం లేదా? సూటిగా అడిగాడు. అనిపించడం లేదు, అస్సలు అనిపించడం లేదు. అయితే ఏంటి? పొగరుగా అన్నాడు మైకేల్. సరే నాన్న, మేమంటే మీకు ఇష్టం లేనప్పుడు మీరు మాకెందుకు? అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చా. అమ్మ అవసరం, కొడుకు అవసరం మీకు లేదు కాబట్టి అమ్మకు విడాకులు ఇచ్చేయండి సూటిగా అడిగాడు అంష్. కొడుకు అలా మాట్లాడతాడని ఊహించిన మైకేల్, మౌనిక ఇద్దరు షాక్గా చూశారు. ఏంటేమన్నావు? నొసలు చిట్లించి అడిగాడు మైకేల్. అవును నాన్న, మీరు విన్నది నిజమే. మా అమ్మకు ఒక తోడు కావాలి. నాకు తండ్రి ప్రేమ కావాలి. మీరు విడాకులు ఇచ్చేస్తే నేను మా అమ్మకి రెండో పెళ్లి చేస్తా. ఆ మాటకి మౌనిక కాళ్ళ కింద భూమి కంపించినట్టే అయింది. ఒక్కసారిగా తలంతా గిర్రన తిరిగింది మౌనికకు. మైకేల్ అయితే మెదడు పనిచేయలేదు. అంష్ ఏమన్నావు? మాటలు కూడా తీసుకుంటూ అన్నాడు కూడా తీసుకుంటూ అన్నాడు. అవును నాన్న, రేపే లాయర్ని ఇంటికి తీసుకొస్తా. ఎంతకాలమని మా అమ్మ మీ టార్చర్ భరిస్తుంది? అందుకే ఉన్న కొన్ని రోజులైనా మరొకరితో సంతోషంగా బ్రతుకుతుందని చెప్పాల్సిందంతా కూడా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పి కోపంగా బయటికెళ్ళాడు అంష్. మౌనిక తన శక్తినంతా కోల్పోయి అక్కడే ఉన్న సోఫాలో కూలపడింది. ఎప్పుడూ నోరెత్తని తన కొడుకు ఈ రోజున ఇలా మాట్లాడతాడని ఊహించలేకపోయింది. మైకేల్ ఇంట్లో జరిగిన సంభాషణ అంతా విన్న రామ్ ఆలోచిస్తూ ఫోన్ కట్ చేశాడు. అప్పటికే శౌర్య కార్ సడన్ బ్రేక్ వేశాడు. ఎదురుగా స్వీటీ ఆర్యన్లు కారు దిగి ముందుకు వస్తున్నారు. ఈ లోకంలోకి వచ్చిన రామ్ వెంటనే కారు దిగి పెద్ద పెద్ద అడుగులతో ముందుకొచ్చి కంటి నిండా నీళ్లతో ఆర్యన్ని కోపంగా చూశాడు. బుద్ధుందా అసలు? ఎవరిని అడిగెళ్ళావురా? కోపంగా అరిచాడు. మామయ్య ఆర్యన్ మాట్లాడేలోపే స్వీటీ ఏడుస్తూ రామ్ని హత్తుకుంది. ఎందుకో కంటతడితో రామ్ కళ్ళు ఎర్రబడిపోయాయి. నన్ను క్షమించు నాన్నా ఏడుస్తూ అంది. రామ్కి మాటలు రావటం లేదు. స్వీటీ చేత నాన్న అని పిలిపించుకోవాలని ఎంత ఆరాటపడ్డాడో అతనికి తెలుసు. మా నాన్న రాక్షసుడు, మూర్ఖుడు, నా దృష్టిలో చనిపోయాడన్న తన కూతురే ఈ రోజున ఏడుస్తూ నన్ను క్షమించు నాన్న అనేసరికి రామ్ మనసు చలించిపోయింది. సంయు ఆ ఒక్క పిలుపులోనే తెలుస్తుంది రామ్కి తన కూతురంటే ఎంత ఇష్టమో. నిన్ను చాలా మాటలన్నా. ఏ కూతురు కన్న తండ్రిని అలా కోపంగా తిట్టదు. కానీ నేను మాత్రం నా మాటలతో మీ మనసును ముక్కలు చేశా. క్షమించు అన్న చిన్న పదం చాలా చిన్నది నాన్న. కానీ ఇంతకు మించి ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అంటూ వెక్కి వెక్కి చిన్నపిల్లలా ఏడ్చేసరికి రామ్ బాధగా కూతురు తలపై గట్టిగా ముద్దు పెట్టి చాలు, ఈ జన్మదినం ఇది చాలు అని ఆర్యన్ కేసు సైగ చేశాడు దగ్గరికి రమ్మని. ఏంటి మామయ్య, నేను బాధపడకూడదనే కదా నా కోసం ఇదంతా చేశావు? అవును మామ అంటూ నవ్వుతూ రామ్ని హత్తుకున్నాడు. శౌర్యకి రెండు కళ్ళు చాల్లేదు. ఆ మూమెంట్ని తన కెమెరాలో బంధించి సంతోషపడ్డాడు. సంయు ఏంటి నాన్న, పద అమ్మ దగ్గరికి వెళ్దాం. ఆ పిచ్చిది మనల్ని ఇలా చూస్తే నిజంగానే నమ్మటం తనని తను గిల్లుకుంటుంది. ఎంతో సంతోషంగా అన్నాడు. అదైతే నిజమే మామ, పద అత్తయ్య దగ్గరికి వెళ్దాం. నాకైతే అత్తయ్య ముఖంలో సంతోషం చూడాలని ఉందంటూ నవ్వుతూ నలుగురు కారెక్కారు. ఇంకా పేషెంట్స్ ఎవరైనా ఉన్నారా? లోపలికి వస్తున్న సిస్టర్ని అడిగింది సీత. లేరు మేడం. సరే ఎవరైనా వస్తే పిలువు అని చెప్పి టేబుల్పై రెండు చేతులు పెట్టుకుని అలా తలలు వాల్చింది. ఎందుకో ఒక్కసారిగా రామ్ గుర్తొచ్చేసరికి సీత గిర్రు నీళ్ళు తిరిగాయి. ఇప్పుడు కాదు, ఎప్పుడు అంతే. ఖాళీ దొరికితే చాలు ఆమె మనసు నిండా రామ్ ఆలోచనలు, అతని ప్రేమ, అల్లరి తరచూ సీత మైండ్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. ఏ రాక్షసి, పేషెంట్ని చూడడం మానేసి నువ్వే పేషెంట్ల నీరసంగా ఉంటే ఎలా? లోపలికి వస్తూ అన్నాడు రామ్. ఎందుకో ఆమె పెదవులు విచ్చుకున్నాయి. బహుశా ఆమె భ్రమలో ఉందేమో మరి. సీత అంటూ టేబుల్ మీద కూర్చున్నాడు. ఎందుకొచ్చావు? చైర్ వెనక్కి జారబడుతూ అడిగింది. నీకు గుడ్ న్యూస్ అంటూ ఆగిపోయి, ఏ ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు బాగా గుర్తొచ్చావు రామ్. అవునా? అయితే దా వాటేసుకో, రెండు చేతులు బార్ల చాపుతూ అన్నాడు. నిజ జీవితంలో ఎలానో మా ఆయనతో సంతోషంగా లేను, కనీసం కలలో అయినా ఎందుకు సంతోషంగా ఉండకూడదు అనుకుని నవ్వుతూ రామ్ని హత్తుకొని అతని ఫేస్ని దోసిట్లో తీసుకుని, మీరు ఇలానే ఎప్పుడూ నా పక్కనే ఉండొచ్చు కదా, బాగుంటుంది రామ్ తల ప్రేమగా నిమురుతూ అంది. ఆమె స్పర్శ చాలు మళ్ళీ రామ్ సీత ప్రేమలో పట్టానికి. చిన్నపిల్లాడిలా ఆమెని హత్తుకొని ఆమె భుజంపై తలవాల్చాడు. ఎందుకో ఈరోజు నా రాక్షసుడు చాలా సంతోషంగా ఉన్నాడు అతను తలనిమురుతూ అంది. అవును, నువ్వు కూడా విషయం తెలిసి సంతోషించడం కాదు, ఎగిరి గంతేస్తావు. పప్పీలా నా మీద పడి తెగ రక్కేసి ముద్దులు కూడా పెడతావు తెలుసా? చేసావులే అంటూ అతని ఒడిలో పడుకోబోతుంటే, ఏ మెంటల్ దానా, ఇప్పుడు పడుకోవటం కాదే బాబు, ముందు నాతో బయటికి రా, కలలో కూడా వీడి చెయ్యే పైకి ఉండాలి, అంతా నా కర్మ అనుకొని ఏడుపు ముఖంతో బయటికి వచ్చింది. అప్పటికే ఎదురు చూస్తున్న స్వీటీ రామ్ సీతలను చూసి పరుగున ఒకేసారి ఇద్దరిని హత్తుకుంది. నాన్నా, ఈరోజు మనమందరం కలిసి భోజనం చేద్దాం, ఏమంటావ్? నవ్వుతూ అడిగిన స్వీటీ మాటలకి రామ్ తలాడిస్తే, ఇలా మనం ఎప్పుడు కలిసి ఉంటామో కదా? రామ్ చేతిని గట్టిగా పట్టుకుని అడిగింది సీత. తన మాటలకి ఆర్యన్ శౌర్య ముఖాముఖాలు చూసుకున్నారు ఏం అర్థం కాక. ఇప్పుడు ఉన్నాం కదమ్మా, తప్పంతా నాదే, నేనే నాన్నని సరిగా అర్థం చేసుకోలేదు నొచ్చుకుంటూ అంది స్వీటీ. కలలో నువ్వు మీ నాన్న ఎంత కూల్గా ఉన్నారు, రియల్ లైఫ్లో ఇప్పుడు ఉన్నట్టుంటే బాగుండు కదా అని సీత వెనక్కి తిరిగి తన క్యాబిన్కి వెళ్తుంటే రామ్ వెనక్కి నుంచి సీతను పట్టుకుని ఫోర్స్గా మీదకి లాక్కున్నాడు. శౌర్య స్వీటీ ఆర్యన్లు ఉన్నారన్న విషయం మర్చిపోయి రామ్ ఏయ్ ఇదంతా నిజం, కల కాదు నవ్వుతూ ఆమె తలపై చిన్నగా మొట్టికాయ వేశాడు. ఏంటి మీరు అనేది? అవునే రాక్షసి అంటూ ఆమె చెంపపై గట్టిగా గిచ్చేసరికి సీత షాక్గా చూసింది. ఇంకా ఉంది. Thanks for watching.